తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి నివాసంలో నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి నివాసంలో నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉదయం నుంచి మధ్యాహ్నం 3 గంటలకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు వెల్లువలా తరలివచ్చి ఆయనకు పుష్పగుచ్చాలు, స్వీట్లు, దండలు వేసి శుభాకాంక్షలు తెలియజేస్తూనే ఉన్నారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ నాయకులు, కార్యకర్తల అభిమానం, ఆప్యాయత ఎన్నటికీ మరువలేనిదని, వారి సహకారంతోనే తన రాజకీయ జీవితం విజయవంతంగా ముందుకు సాగుతోందన్నారు. వారి ఆశీస్సులతోనే ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికవడమే కాకుండా ప్రజాసేవలో ఉండగలుగుతున్నానని అన్నారు. టీడీపీ నాయకులు మార్ని వాసుదేవ్, అన్నందేవుల చంటి, మార్ని పాపారావు చౌదరి, ఆళ్ల ఆనందరావు, కురుకురి కిషోర్, టీడీపీ సభ్యులు కంచిపటి గోవింద్, పోలీస్ అధికారులు, మహిళా నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు చప్పా చిన్నారావు, పన్నల లక్ష్మీ సంతోషి తదితరులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ యావత్ ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎన్నెన్నో ఆశలతో ఆశయాలతో నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కొని తిరిగి పట్టాలెక్కించి రాష్ట్రాన్ని ముందుకు నడపడం కోసం, స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా వెళ్ళడం కోసం, పేదరిక నిర్మూలన కోసం ముందుకు వెళ్తూ ఉంది. ప్రకృతి సహకరించాలి, పంటలు బాగా పండాలి, రైతులు రైతు కూలీలు అందరూ ఆనందంగా గడపాలి. సంక్షేమ అభివృద్ధిని రెండు కళ్ళుగా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికమైన ఇబ్బందులున్నా కూడా గత ప్రభుత్వ నిర్వాహకంలో జరిగిన తప్పులన్నింటినీ సరిచేసుకుంటూ అన్ని రంగాలకు కూడా ప్రాధాన్యత కల్పిస్తూ ముందుకెళ్లాలని, సంక్షేమం బలహీన వర్గాలకి, దళితులకి, మైనార్టీలకి కానీ, ఎస్టీలకు కానీ, మహిళా అభ్యుదయానికి, వివిధ వృత్తుల వారికి న్యాయం జరిగేలాగా కార్యాచరణతో ముందుకు సాగుతున్నారు. దానికి మనందరం కలిసికట్టుగా కృషి చేద్దాం. అద్వితీయమైన స్పందనతో నాకు 42 సంవత్సరాలుగా అభినందనలు తెలియజేస్తున్న 50 మంది ప్రజలకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక కులమని ఒక మతమని పట్టింపు లేకుండా ఇంత ఆశీర్వాదం ఇచ్చిన మీ జీవితంలో, నా జీవితంలో మర్చిపోలేను. మీ రుణం సేవ ద్వారా మీ రుణం తీర్చుకుంటానని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.